నమస్తే, welcome to NEWS AP. ఆషాఢ మాసం అయిపోయిందండి, శ్రావణ మాసం వచ్చేస్తుంది. శ్రావణ మాసం వచ్చిందంటే పెళ్ళిళ్ళతోటి కలకల్లాడిపోతూ ఉంటాయి. కళ్యాణ మండపాలు, పెళ్లి లోగిళ్ళు, గుళ్ళు, గోపురాలు అన్నీ కూడా పెళ్ళిళ్ళు కల సంతరించుకుని కొత్త ఉత్సాహంతో వధూవరులు ఇద్దరు పెళ్ళిళ్ళు ఎప్పుడు జరుగుతాయా, మాకు 3 నెలలు మూడం వచ్చేసింది కదా, ఈ 3 నెలల్లోని ముహూర్తాలు వెనకపోయినాయి, ఈ 3 నెలలు మూడం లేకపోతే ఈ పాటికి మా పెళ్ళి అయిపోతుంది అని ఆనందంతో పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళందరూ ఉన్నారు.
గృహప్రవేశాలు.
అసలు ఈ మూడం అంటే ఏంటి, ఈ మూడం ఎందుకు వస్తుంది, ఈ ముహూర్తాలన్నీ ఎప్పుడున్నాయి అనే విషయాలన్నీ మనం తెలుసుకుందాం. తెలుసుకోవాలంటే ఒక ఆషామాషి ఎవరిని అడిగినా చెప్పరు. దానికి ఒక అవధాని పండితుడిని అడిగితేనే దీనికి సంబంధించిన విశేషాలన్నీ పూర్తిగా మనకు తెలుస్తాయి. అందుకనే మనం సీతారామ శాస్త్రి గారు తిరుమల తిరుపతి వేద పండితులైన ఆయన దగ్గరికి వెళ్ళి ఈ మూడం ఎందుకు వస్తుంది, ముహూర్తాలు ఎప్పటి నుంచి ఉన్నాయి అనే విషయాలన్నీ తెలుసుకుందాం రండి. నమస్తే అండి.
శుభం భూయాత్.
శ్రావణ మాసం వచ్చేస్తుంది అంటున్నారు.
అవునండి.
ముహూర్తాలు ఏమన్నా వస్తాయంటారు ఇప్పుడు?
వస్తాయండి. ఓం నమో వెంకటేశాయ. ముందుగా మనకి ఎంతో వైభవోపేతంగా సమాజానికి హితవు కోరుతూ విశేషమైనటువంటి ఆధ్యాత్మిక విషయాల్ని పంచుతున్నటువంటి ఏపీ న్యూస్ ఛానల్ భక్తులకి అందరూ కూడా విజ్ఞప్తి. అదేమిటంటే మనకి శ్రీ క్రోధినామ సంవత్సరంలో శ్రావణ మాసం ఆగస్టు 5వ తారీఖు నుంచి ప్రారంభమవుతోంది. ఈ యొక్క ఆగస్టు 7వ తారీఖు నుంచి ఆగస్టు 28వ తారీఖు వరకు కూడా ఈ యొక్క శ్రావణ మాసంలో వివాహాది గృహప్రవేశాల కార్యక్రమాలు, గృహారంభంలో శంకుస్థాపనలు మరియు ప్రతిష్టల ఇత్యాది కార్యక్రమాలు చేసుకోవచ్చు, శుభ కార్యక్రమాలు.
ఈ ముహూర్తాలు ఎప్పటి వరకు ఉన్నాయండి?
ఈ యొక్క ముహూర్తములు ప్రధానంగా శ్రావణ మాసంలో ఆగస్టు 7వ తారీఖు నుండి ఆగస్టు 28వ తారీఖు వరకు ముహూర్తాలు ఉన్నాయండి శ్రావణ మాసంలో.
ఈ సంవత్సరంలో ఎప్పటి వరకు ఉన్నాయి?
ఈ సంవత్సరంలో అంటే మరలా ఈ ఆగస్టు 28వ తారీఖు తర్వాత మనకి భాద్రపద మాసం వస్తుంది. ఈ యొక్క భాద్రపద మాసం కూడా శూన్యమాసం. ఈ శూన్యమాసంలో కూడా మరి ముహూర్తాలు ఉండవు. ఆ తదనంతరం అక్టోబర్ 4వ తారీఖు నుండి కూడా మనకి ఈ యొక్క ఆశ్వయుజ మాసం వస్తుంది. ఈ యొక్క ఆశ్వయుజ మాసము మరియు కార్తీకము, మార్గశిరము ఈ 3 నెలలు అంటే రమారమి మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే కనుక మనకి ముహూర్తాలు అక్టోబర్ 4 నుండి డిసెంబర్ 28 వరకు కూడా చక్కగా దివ్యమైన ముహూర్తాలు ఉన్నాయి. వివాహార శుభ కార్యక్రమాలు మరియు గృహారంభాలు, విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు ఆచరించుకోవచ్చును. ఇవన్నీ కూడా పండగ రోజులే ముఖ్యంగా చూసుకోవాలనుకుంటే.
వాస్తవంగా గత 3 నెలలుగా మూడం అని చెప్తున్నారు. చాలా మందికి మూడం వచ్చేసింది, పెళ్ళిళ్ళు చేసుకోకూడదు, గృహప్రవేశాలు చేసుకోకూడదు అంటారు. చాలా మందికి, 100కి 90 మందికి, మాతో సహా అందరికీ కూడా మూడం అంటే ఏంటో తెలియదు. అసలు మూడం అంటే ఏంటి, అది ఎందుకు వస్తుంది?
మూఢమి అంటే కనుక మనకి ప్రధానంగా చూసుకుంటే ఆదిత్య నవగ్రహాల్లో శుభగ్రహాలుగా చెప్పుకుంటూ ఉంటారు. ప్రధానంగా మనకి వివాహ శుభ కార్యక్రమాలకి, దేవతా ప్రతిష్టలకి, ఉపనయనాలకి మరియు ఇతర శుభ కార్యక్రమాలకి ప్రధానమైన గ్రహాలు ఏమిటి అంటే శుక్రగ్రహము, గురుగ్రహము. వీటి యొక్క శుభగ్రహ దృష్టి ఉంటే కనుక విశేషంగా ఆ యొక్క ఫలితాలన్నీ ఉంటాయి ముహూర్తాలకి. అయితే దీంట్లో ప్రధానంగా దంపతుల అన్యోన్యతకి మరియు భోగభాగ్యాలకి కారకుడు శుక్రుడు. ఆ యొక్క శుక్రుడు రవిగ్రహంతో కలిసి ఉంటే దాన్ని శుక్రమూఢముగాను, అదేవిధంగా మనకి సంతానకారకుడు భోగ మోక్షకారకుడైనటువంటి గురుగ్రహము. ఈ యొక్క గురుగ్రహము రవిగ్రహంతో కలిసి ఉండడం వల్ల కూడా గురుమూఢంగా చెబుతారు. కనుక ఈ యొక్క గురుమూఢమే శుక్రమూఢంలో ఈ యొక్క వివాహ శుభ కార్యక్రమాలు ఆచరించరండి. దాన్నే గురుమూఢమే శుక్రమూఢమే అంటారు. ప్రధానంగా ఈ యొక్క మూఢాలు ఎప్పటి నుంచి మొదలయ్యాయి అంటే శ్రీ క్రోధినామ సంవత్సరంలో మనం ఇప్పుడు ఉన్నాం. దానిలో చైత్రబహుళ అష్టమికి మొట్టమొదటిసారిగా ఈ యొక్క శుక్రమూఢం ప్రారంభమైంది. మరలా అదే చైత్రమాసంలో మళ్ళా మే 5వ తారీఖునే చైత్రబహుళ ద్వాదశి నుండి కూడా మరలా గురుమూఢం ప్రారంభమైంది. అంటే ఒకేసారి రెండు మూఢాలు ప్రారంభమయ్యాయి. మళ్ళీ జూన్ 1 గురుమూఢమి వెళ్ళిపోయింది, గురుమూఢం అయిపోయింది. తర్వాత మళ్ళా జూలై 7వ తారీఖు తోటి మళ్ళా శుక్రమూఢం కూడా పూర్తయ్యాయి. ఇక్కడ మూఢాలు అయిపోయాయి అనుకున్నాం, కానీ దాంట్లోనే మళ్ళీ ఆషాఢ మాసం వచ్చింది, శూన్యమాసం. అనగా రమారమి 97 రోజులు ముహూర్తాలు లేవు. ఈ యొక్క 97 రోజుల్లో కూడా మరి మాలాంటి వివాహ శుభ కార్యక్రమాలు చేసేవారందరూ కూడా శుభ్రంగా దైవ ధ్యానం చేసుకుంటూ మరి లోక కళ్యాణార్థమే ప్రతినిత్యం ఆ దైనందిన కార్యక్రమాల్లోనే ఇంట్లోనే శుభ్రంగా వేదపారాయణలు చేసుకుంటూ గడిపాము. ఇప్పుడు రేపు శ్రావణ మాసంలో ముహూర్తాలు ఒకేసారి వచ్చేస్తూ ఉంటాయి. అయితే శ్రావణ మాసంలో ముహూర్తాలు ఉన్నప్పుడే కూడా మన గురుపాదుల దగ్గర, అంటే మన సిద్ధాంత గారి దగ్గర, మాలాంటి వాళ్ళ దగ్గరికి వచ్చి ఆ యొక్క ముహూర్తాలు కూడా శుద్ధ అయ్యలేదో తెలుసుని వివాహ శుభ కార్యక్రమాలు ఆచరిస్తే కనుక విశేషమైన ఫలితాలు ఉంటాయండి.
ఇప్పుడు ఈ ముహూర్తాలు కంటిన్యూ కాకుండా మధ్యలో అధిక మాసం ఏదో వచ్చిందని చెప్పారు మీరు. యాక్చువల్గా శూన్యమాసం అన్నారు.
శూన్యమాసం అండి. అవునండి.
శూన్యమాసం అంటే ఏంటి?
శూన్యమాసము అంటే సహజంగా మనకి ప్రతి సంవత్సరం కూడా, అనగా మనకి హిందూ ధార్మికంగా మనం ఆచరించేటటువంటి క్రోధినామ సంవత్సరం అంటే తెలుగు సంవత్సరం, అదే చైత్రం, వైశాఖం ఇలాది. ఈ యొక్క మాసాల్లో 12 మాసాల్లో దాంట్లో ఆషాఢ మాసము, అదేవిధంగా భాద్రపద మాసము, పుష్యమాసము, ఈ మూడు కూడా శూన్యమాసాలండి. ఇక శూన్యమాసాలు అంటే గ్రహ సంపత్తి బాగోదు కనుక ఆ యొక్క సమయాల్లో ముహూర్తాలు ఉండవు. కానీ విశేషంగా మరి ఈ క్రోధినామ సంవత్సరంలో రెండు మూడాలు ఏర్పడడం వల్ల ఇంకా ముహూర్తాలు రాకుండా అయ్యాయండి. శూన్యమాసం అంటే విషయం ఇదండి. మూడం వేరు, శూన్యమాసం వేరు.
అయితే ఇప్పుడు ముహూర్తాలు అయితే 7వ తారీఖు నుంచి ఉన్నాయని చెప్తారు.
అవునండి.
అయితే బ్రహ్మాండంగా అందరూ పెళ్ళిళ్ళు చేసేసుకోవచ్చు.
వివాహాలు, శుభ కార్యక్రమాలు, వివాహానంతరం జరిగే కార్యక్రమాలు, గృహప్రవేశ శంకుస్థాపనలు, దేవతా ప్రతిష్టలు ఇత్యాది అన్నీ కూడా ఆచరించుకోవచ్చునండి శుభప్రదంగా.
చూశారు కదా, 97 రోజుల మూడం వెళ్ళిపోయిందండి. హ్యాపీగా అందరూ పెళ్ళిళ్ళు చేసేసుకోవచ్చు. ఇప్పుడు వరకు చాలా మంది పెళ్ళిళ్ళు కుదుర్చుకున్న వాళ్ళు ఆగి ఉన్నారు. 3 నెలలు మూడం ఉంది కదా, మూడం ఎప్పుడు అవుద్దా అని పెళ్ళిళ్ళు కుదుర్చుకున్నారు. అలాగే కళ్యాణ మండపాలు కూడా అద్దెలు లేక వాళ్ళు బాధపడుతున్నారు. పురోహితులు కూడా వాళ్ళకు కూడా ఇది పెళ్ళిళ్ళు అంటే ఇన్కమ్ తెచ్చి కార్యక్రమే కాబట్టి అందరికీ పెళ్ళిళ్ళు జరుగుతున్నాయంటే అనేక మంది వధూవరుల తల్లిదండ్రులే కాదు అందరికీ చాలా సంతోషాన్ని కలిగిస్తాయి. కాబట్టి యథేచ్ఛగా మనకి పెళ్లి కళ వచ్చేసిందే బాల అంటూ శ్రావణ మాసం వచ్చేస్తుంది.
ఎన్నో రక.
ఎట్టి పరిస్థితిలోని ఎవరు ఆలస్యం చేయొద్దు. పెళ్ళిళ్ళు కుదుర్చుకున్న వాళ్ళందరూ వెంటనే ముహూర్తాలు పెట్టించుకుని మీ ఇంట్లో శుభకార్యాలు బ్రహ్మాండంగా జరిపించుకోవాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నా. మీ మురళీకృష్ణ.